మంచిది. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈ ప్రభు దినానికి విచ్చేసిన విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించమని దేవుని ఆజ్ఞ. అందులో ప్రభు బలారాధన కార్యక్రమాన్ని ప్రజలు ఆసక్తి కోల్పోతూ ఉన్నారు. రాలేకపోతున్నారు. సరే, ఏమైనా దేవునికే స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. అందరూ చెప్పండి ఆమేన్. ప్రియులారా, మనం గుడ్ ఫ్రైడేను ఈస్టర్ను జరుపుకుని నెక్స్ట్ వీక్లో మనం ప్రవేశించాం. ఈ ఈస్టరు గడిచిన మొదటి ఆదివారం ఇది. ప్రభువారు ఈ లోకానికి మన కోసం అరుదించి దేవుడు లోకమును ఎంతో ప్రేమించననేటువంటి యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించును కాగా
పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను
అనుగ్రహించు. ఎంతగానో ప్రేమించాడు దేవుడు. అంటే మనం లోకం అంటే ఏంటంట? లోకం అంటే మట్టి కాదోయి మనుషులు అంటే. లోకం అంటే మనమే అర్థం. ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే ఎంతగానో ప్రేమించాడు. ఎంతగానో అంటే ఇన్ఫినిటివ్ అని అర్థం, దానికి అంతం లేదంట. దేవుని ప్రేమకు ఇన్ఫినిటివ్ అంటారు ఇంగ్లీష్లో. ఎండింగ్ లేదు దేవుని ప్రేమకు, హద్దులు లేవు, ఎల్లలు లేవు. మన ప్రేమలకు హద్దులు ఉన్నాయి, ఎల్లలు ఉన్నాయి కదా. కదా పాట పాడతారు. ఏం పాట?
భార్యాభర్తల ప్రేమ వెలుగుచున్న ప్రేమ దీపము ఆరిపోయి రాలును త్వరలో, మోడుగా మిగిలిపోవును. ఆరిపోయి రాలును త్వరలో, మోడుగా మిగిలిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోను. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును. యేసుక్రీస్తు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. యేసుక్రీస్తు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఆమేన్, హల్లెలూయా. అన్నదమ్ముల ప్రేమ, బంధుమిత్రుల ప్రేమ, భార్యాభర్తలు చక్కగా రాశాడు భక్తుడు కదా, చక్కగా రాశాడు. ఆ పాట రాసినటువంటి పాటల్లో కూడా కొన్ని ఎంతో మధురంగా ఉంటాయి. అంటే ఫిల్డ్ విత్ స్పిరిట్, దేవుని ఆత్మతో ఉంటాయి పాట. కొన్ని పాటలు ఉంటాయి సాతాన్ ఆత్మతో ఉంటాయి. స్తోత్రం. ఏముంటాయి మీకు కూడా అర్థం కాదు. లోకానికి బాగుంటాయి కానీ అవి వినసొంపుగా ఉంటాయి, బాగున్నట్లు ఉంటాయి కానీ వాటిలో స్పిరిట్ ఉండదు, దేవుని ఆత్మ ఉండదు, సాతాను ఆత్మ ఉంటుంది. సాతానుకు మహిమ వస్తాయి కొన్ని పాటలు. ఈ పాట చూడు ఎంత బాగా రాశాడు భక్తుడు. ఎన్ని ప్రేమలున్నా అన్ని ప్రేమలు స్థిరమైనవి కాదంట. స్థిరమైనది కల్వరి యేసు ప్రేమ. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ లోకంలో ఎన్ని ప్రేమలున్నా అవన్నీ కూడా స్థిరమైనవి కాదు. ధరణిలోని ప్రేమలన్నీ స్థిరమైనవి కావు. ఏది స్థిరమైన ప్రేమ అంటే యేసయ్య ప్రేమ మాత్రమే. ఇక మన ప్రేమ ఉంటుంది కదా, మన ప్రేమ, మనుషుల ప్రేమ విడ్డూరంగా ఉంటుంది. నాలుకతో ప్రేమిస్తారు ఏంటనుకున్న పాస్టర్ గారు, వాళ్ళు నాలుకతోనే ప్రేమిస్తారంట. కావాలంటే చూడండి, యోహాను పత్రికలు ఆ మాటలు ఉన్నాయి. మనుషులు ఎలా ప్రేమిస్తారో ఒకసారి చూడండి. భక్తుడైన యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన భక్తుడైన యోహాను గారు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18 వచనం. అది చాలమ్మ, చాలు. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుగుతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. అంటే వీళ్ళు దేనితో ప్రేమిస్తున్నారంట? మాటతో ప్రేమిస్తున్నారంట. ఎంత మంచిగా మాట్లాడతారు కొంతమంది. వినండి, నా వైపు చూడండి, ఇటు వాక్యాన్ని వినండి. ఇకనైనా కొద్దిసేపు అన్న వాక్యాన్ని వినండి. కాబట్టి నువ్వు ఎలాగ ప్రేమిస్తున్నావో ఈ రోజున నువ్వు ప్రశ్న వేసుకోవచ్చు. నీ గుండె మీద చేసుకొని నిన్ను నువ్వు యోచించుకోవచ్చు. మాటతో ప్రేమిస్తారంట. మాటతో ప్రేమించడం అంటే మాటతోనే. అసలు నీ ప్రేమంతా మాటలోనే కనిపిస్తుంది కానీ నీ క్రియలలో కనిపించదు. రెండోది, మాటతో కాక నాలుకతో, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ. మాటతో ప్రేమిస్తారంట, నాలుకతో ప్రేమిస్తారంట, కానీ క్రియారూపేణంగా ఉండదు వాళ్ళ ప్రేమ. దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అంటే క్రియారూపేణంగా ఉండాలంట. క్రియారూపేణంగా అంటే వాక్యానుసారంగా దేవుని భయము కలిగి నువ్వు దేవుని ప్రేమిస్తున్నావంటే వాక్యం అంటుంది కదా, నా ఆజ్ఞలను గైకొనును.
ఇందువలన మీరు నన్ను ప్రేమిస్తున్నారని అర్థం. ఆజ్ఞలను గైకొన్నారు కాబట్టి యేసయ్యను ప్రేమించ ఆజ్ఞలను గైకొనటం అంటే మీరు దేవునిని ప్రేమిస్తున్నాం, నేను దేవుని ప్రేమిస్తున్నానంటే వాక్యానుసారంగా నడవాలి, ఆజ్ఞానుసారంగా నడవాలి. ఏంటంటే సమయానికి దేవుని సన్నిధికి రావటం, ఇది దేవుని ఆజ్ఞ. స్తోత్రం చెప్పండి. వచ్చారా ఎవరైనా? ఇంకా వస్తూనే ఉన్నారు. సమయం మన కాబట్టి మనం ఎలా ప్రేమిస్తున్నామంటే, యేసయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నాలుకతో ప్రార్థన చేస్తున్నావు, మాటతో ఆయన యొద్దకు వస్తున్నావు, మాటతో ప్రేమిస్తున్నావు. అంటే దేవుని భయం లేదు, క్రమశిక్షణ లేదు. విడువబడతావు, నరకానికి వెళతావు. ఐదుగురు సిద్ధపడిన కన్యకలే, 10 మంది సిద్ధపడ్డారు, ఐదుగురు నిర్లక్ష్యంగా ఉన్నారు, ఐదుగురేమో అన్ని సిద్ధపరచుకొని మెలకుగా ఉన్నారు. సమయం రానే వచ్చింది, యేసయ్య రానే వచ్చాడు. పెండ్లి కుమారుడు ఆయనను ఎదుర్కొన్న రండి అని కేక వినపడింది అర్ధరాత్రిలో. ప్రియులారా, సిద్ధపడిన వారు దీపాన్ని వెలిగించుకున్నారు, ఆయనతో పాటు కూడా లోపలికి పెండ్లి విందుకు వెళ్ళారు. మిగిలిన ఆయన నిర్లక్ష్యంగా ఉన్నారు. దేవుని పిల్లలే వాళ్ళు కూడా, కన్యకలే. ఆ కొంచెం నిర్లక్ష్యము, ప్రభుతో ఉండకుండా, ప్రభుతో విందుకు వెళ్లకుండా ప్రియులరా తలుపులు వేయబడ్డాయి, తలుపులు వేయబడ్డాయి. తర్వాత మధ్యరాత్రిలో మళ్ళా షావుకారు దగ్గరికి వెళ్ళి నూనె కొనుక్కొని దీపాన్ని వెలిగించుకొని అప్పుడొచ్చి దీపం డోర్ కొడుతున్నారు. ప్రభువా మాకు డోర్ తీయమంటున్నారు. మీరెవరు? దేవునికి మనల్ని కూడా ఇక అదే అంటాడు రేపు. ఎంత చెప్పినా క్రమశిక్షణ నేర్చుకోవట్లే మీరు. మీరెవరో నేను ఎరుగును, ఎంత కానుకలు ఇచ్చినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత భక్తి చేసినా నేను ఎరుగును అనిపించుకున్నారనుకుంటే ఇక మనల్ని కాపాడే నాథుడెవరు? నరకమును తప్పించగలిగిన నాథుడెవరు ఇక ఉండరని అర్థం. కాబట్టి ఇన్ టైంలోనే శనివారం నేను సిద్ధపడాలన్నీ, పెందల కాడ నేను వెళ్ళాలి, రెడీగా వెళ్ళాలి. దేవుని ప్రేమిస్తున్నావంటే మాటతో కాదు నువ్వు చెప్పాల్సింది, క్రియతో. నీ క్రియ చూపించాలి. క్రియ అంటే పెందలగడి ప్రభు మందిరం, ఆరాధన, సమయం, టయానికి వెళ్ళటం. నేను కూడా మీ చివరి వస్తే బాగుంటుందేమోగా, మా పాస్టర్ గారు అన్నారు ఒకసారి నాకు, ఏందో నువ్వు అప్పుడు నేర్పుకున్నావు, ముందు రావటం నేర్పుకున్నావు, కానీ పాస్టర్ గారు చూడు, ఆ పాస్టర్ గారు వాక్యం టయానికి వచ్చి నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోతాడు అన్నట్లుగా నేను కూడా ప్రార్థన టయానికి వస్తే బాగుండేమో. మీరందరూ పాటలు పాడుకుని జరుపుకున్న తర్వాత చివరిలో వచ్చి మీకు బ్లెస్సింగ్లు కలుగును కాక దీవెనలు అంటే బాగుండేమో, నా కానుకలు నేను తీసుకుపోతే బాగుంటుందేమో. చెప్పరంటమ్మా, నాకు బాగుండొచ్చు కానీ ఇక్కడ కూర్చుంటాడు చూడు ఆయన, ఆయనకు బాగుంటుందా? తాట నిలువున ఒలుస్తాడు. స్తోత్రం. నిలువున నిలువున ఒలుస్తాడు తాట. కాబట్టి మాటతో కాదు నువ్వు ప్రేమించేది, నాలుగుతో కాదు నువ్వు ప్రేమించేది, క్రియతో చూపించాలి. పెందలకడ దేవుని దగ్గరికి రావాలి ప్రియులారా. కాబట్టి మగ్దలేనే పెందలకడ వెళ్ళిందంటావు ఆదివారమున. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి, అంటే మీనింగ్ పెందలకడ వెళ్ళిందంట. ఆదివారం తెల్లవారు చుండగానే పెందలకడ ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళింది. ప్రభు చనిపోయాడని కూడా తెలిసి కూడా బ్లంట్గా మొండిగా ప్రేమిస్తా ఉంది. యేసయ్య దేహానికన్నా నేను దేహాన్నన్నా చూడాలి, ఆయన దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయాలని ఆశతో వెళ్ళింది. పెందలకడ వెళ్ళింది. ఎంత పెందలకడ ఎర్లీగా వెళ్ళింది అనమాట. ఎర్లీ మార్నింగ్, ఇంకా చీకటి చీకటి ఉండగలనే, తెల్ల తెల్లవారుతుండగానే చీకటి పెందల కడ వెళ్ళింది. కాబట్టి యేసయ్య ఆమెకు ప్రత్యక్షతనిచ్చాడు. స్తోత్రం. అవును చెప్పండి, హల్లెలూయా. యేసయ్యను చూసేటువంటి ధన్యత, పునరుద్ధాన ఆశీర్వాదం మగ్దలేని మరియ కొట్టేసింది. 12 మంది శిష్యులలో ఒకతను వెళ్ళిపోయినా 11 మంది ఉన్నారు. వాళ్ళలో ఎవరికి కూడా ఆ పునరుద్ధాన ధన్యత దొరకలా, ప్రభువును చూసే అవకాశము దొరకలా పిల్ల. కాబట్టి ఎవరైతే పెందలకడ లేచి ప్రార్థన చేస్తారో వారికి ప్రభు యొక్క ప్రత్యక్షతలు దొరుకుతాయి. పెందలకడ ఎవరైతే మందిరానికి ఇన్ టైంలో వస్తారో వారికి దేవుని ప్రసన్నత, ఆయన ప్రత్యక్షత, ఆయన స్వరాన్ని వెలగ, ఆయన ప్రేమిస్తాడు. యేసయ్యే ప్రేమిస్తాడు, ప్రేమిస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియులరా, దేవుడు ఎంతగానో లోకాన్ని ప్రేమించాడు కాబట్టి మనం ఇంకా నిలిచి ఉన్నాం. ఎందుకంటే ఇన్ఫినిటివ్ అంటారు. అంటే ఆ ప్రేమకు, యేసయ్య ప్రేమకు హద్దులు లేవు, ఎల్లలు లేవు, కొలతలు లేవు. మన ప్రేమ కన్నా కొలతలు ఉన్నాయి, హద్దులు ఉన్నాయి. కానీ యేసయ్య ప్రేమకు, తండ్రి అయిన దేవుని ప్రేమకు ఎల్లలు లేవు, ఇన్ఫినిటివ్. ఎంతగా ప్రేమించాడు. మరొకసారి చదవండి, 3వ అధ్యాయం 16 వచనం ఒకసారి చదవండి. యోహాను సువార్త. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు, తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లుగా అతను అనుగ్రహించెను.
అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు. ఎవరు ఆయన కుమారుడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పుట్టిన వాని యందు విశ్వాసము ఏముంచాలంటే ప్రభువారి యందు మనం విశ్వాసం ఉంచాలి. విశ్వాసముంచు ప్రతివాడు ఏమో నశింపక నిత్య జీవము పొందినట్లు. నశించకుండా నువ్వు ఎప్పుడైతే ఆయన పంపించినటువంటి కుమారుడైనటువంటి యేసయ్యను నువ్వు విశ్వాసం ఉంచుతావో ప్రియులరా, నీవు ఇక నశించవని అర్థం. ప్రియులరా, నశించక నిత్య జీవాన్ని పొందుకుంటావు, ఇటర్నల్ లైఫ్, నిత్యము జీవించే జీవితాన్ని పొందుకుంటావని దేవుని వాక్యం. నిత్య జీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహింపబడెను. రోమపత్రికలో మరొకసారి చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో భక్తులైన రోమా సంఘానికి పౌలు గారు రాస్తూ ఒక మాట అంటున్నాడు, చూద్దామా? 8వ అధ్యాయం 28వ వచనం. పిలువబడిన వారికి, దేవుని ప్రేమించే వాళ్ళకి, అనగా ఆయన సంకల్పం, దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క చిత్తం. సంకల్పం మీన్స్ ఆయన ఇష్టమని అర్థం. ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేకులలో సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించారు. చూసారా ప్రియులారా, ఏమంటున్నాడు? తన కుమారుడు అనేకులలో, అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లుగా దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారుని సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ముందుగా దేవుడు ఎవరిని నిర్ణయించాడు, ఏర్పాటు చేశాడు, వారంట తన కుమారుని యొక్క సారూప్యంలోకి, సారూప్యం అంటే ఆయన రూపంలోకి మార్పు చెందుతామని, సారూప్యములోనికి సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించును. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించిన వారిని పిలిచెను. ఎవరిని పిలిచిన వారిని నీతిమంతులుగా తీర్చును. ఎవరిని నీతిమంతులుగా తీర్చును వారిని మహిమపరచును. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు?
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? చాలమ్మా, దేవునికి స్తోత్రం. ఎంతగా ప్రేమించాడంటే మనందరం నశించకుండా, నరకానికి వెళ్లకుండా, నిత్య నరకంలో కాలిపోకుండా ఆయన ఏం చేశాడు? తన సొంత కుమారుణ్ణి మన కొరకై అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు సమస్త ఆయనతో పాటు సమస్తాన్ని మనకెందుకు అనుగ్రహించడని మాట్లాడుతున్నాడు. భక్తుడైన పౌలు గారు ఆత్మతో నింపబడిన వాడే. తన కుమారునే మన కొరకు ఇవ్వటానికి వెనుకాడిన తండ్రి దేవుడు నీకు అన్న వస్త్రాలు ఇవ్వలేడా అని అర్థం. నీ దిగులు చింతలన్నిటిని తీర్చలేడా? తన కుమారుని అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు మనకెందుకు అనుగ్రహించడు? సమస్తము అన్ని ఇస్తాడు. మత్తయి సువార్త 6:31 వచనంలో అంటాడు కదా, ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి, అప్పుడు అన్ని అనుగ్రహించబడు. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పాలి చెప్పాలి, హల్లెలూయా. కాబట్టి ఎంతగా ప్రేమించాడంటే తన కుమారుని ఇచ్చేంతగా ప్రేమించాడు. అర్థమైందా? కుమారుని సిలువకు అప్పగించేంతగా, మనందరి కోసం ఆయనను సిలువలో మొత్తే అంతగా, సిలువకు ఆయనను కొట్టే అంతగా, చంపే అంతగా, సిలువలో తన ప్రాణాన్ని దారపోసే అంతగా, నువ్వు చనిపోవాలి నా పిల్లల కోసం, నా కుమారుడు అంటే అలా నేను ఆయన ఇట్లాంటిది ఇవ్వండి ఒకటి, ఇది రావట్లేదు. Praise the Lord. Cut అవుతుంది. కాబట్టి కుమారుణ్ణే మనకు అనుగ్రహించాడు తన ప్రాణాన్ని దారపోసేంతగా. ఎవరైనా ఇస్తారమ్మా? దేవుని వాక్య భాగంలో ఒక మాట ఏముందంటే, రోమపత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాలు చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక. ఏలయనగా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీవు నేను భక్తిహీనులై ఉండగా భక్తి పరులం అనుకుంటున్నాము, కానీ భక్తిహీనులమట. భక్తులము అనుకుంటున్నాము, కానీ మనలో ఏమి లేదంట.
భక్తిలో హీనత ఉందంట. హీనత అంటే తరుగుదల అని అర్థం. భక్తిలో శక్తి లేదని అర్థం, సరైన భక్తి లేదని అర్థం. పేరుకి మనం భక్తులుగా ఉన్నాం కానీ మనలో ఉందంట భక్తి హీనత ఉందంట. భక్తిలో ఎదగాలి కానీ మనం ఎలా ఉన్నామంట? భక్తిలో దినదినం తగ్గిపోతున్నామంట, ఆరిపోతున్నామని అర్థం. ఒక దీపం ఇంకా ప్రజ్వరిల్లాలి కానీ తగ్గిపోకూడదు. నీవు నేను కూడా భక్తిలో శక్తిమంతులుగా మారి బలవంతులుగా మారి, పైకి భక్తి కాకుండా శక్తి కలిగిన భక్తి చేయాలి. దేవుడు మెచ్చుకునే భక్తి చేయాలి కానీ భక్తిలో తరిగిపోకూడదు. నీవు ఈరోజు ప్రశ్న వేసుకో, నీ భక్తి తరిగిందా పెరిగిందా చెప్పాలి. నీ భక్తి తరిగిందా? దినదినం దినదినం ప్రవర్ధమానముగా పెరుగుతూ ఉందా? ప్రేమలో వృద్ధి చెందాలి, భక్తిలో వృద్ధి చెందాలి, వాక్యంలో వృద్ధి చెందాలి, ప్రార్థనలో వృద్ధి చెందాలి కదా. నీకున్న వాటిల్లో పాటలలో, వాక్యములో, విశ్వాసములో, ప్రేమలో అన్నిటిలో వృద్ధి చెందాలి. కానీ భక్తి దినదినం దినదినం తగ్గుతూ ఉంది, కొడిగడతా ఉంది, ఆరిపోయే స్థితికి వచ్చింది భక్తి. పుల్పీటి మీద దీపం ఆరిపోతా ఉందంట. విన్నారా? విన్నారా? విన్నారా ఈ మాట? ఏం చెప్పాను లాస్ట్లో? పుల్పీటి మీద వెలిగించినా ఆరిపోతుందంట. అంటే దేవుని సన్నిధి పోగొట్టుకుంటున్నాం అన్నది. మన భక్తి కూడా ఆరిపోతా ఉంది, కొడిగడతా ఉంది, ఆరిపోవటానికి సిద్ధమవుతూ ఉంది. శ్రమలకు కష్టాలకు తట్టుకోలేక ప్రియులారా భక్తిలో ఆరిపోతాం, భక్తి హీనత వస్తూ ఉంది. భక్తిహీనుల కోసం అంట భక్తి కలిగిన మన యేసయ్య నీకోసం ప్రాణం ఇచ్చి రక్షణ ఇచ్చి మరలా నీ భక్తిని పునరుద్ధరింపజేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కృప ద్వారా కాపాడుతూ ఉన్నాడు, కృప ద్వారా కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి భక్తిహీనులమై ఉండగా యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు ఒకడు చనిపోవడు, సైతం ఒకడు చనిపోవట అరుదు. గాని మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుచుతున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షింపబడుచున్నాము, రక్షింపబడుదు, ఉగ్రత నుంచి రక్షింపబడుదుము అంటున్నాడు. ఎవరి ద్వారా? ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా. దేవునికి స్తోత్రం.